బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా వారి పదకొండవ వార్షిక క్రీడా వేడుకల్లో ఎమ్మెల్యే ఇంటూరి కందుకూరు పట్టణంలోని పామోర్ రోడ్ నందు ఆక్స్ఫర్డ్ ఒలింపియాడ్ స్కూల్ స్పోర్ట్స్ క్యాంపస్ నందు గురువారం జరిగిన పదకొండవ వార్షికోత్సవ క్రీడా వేడుకలు ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హాజరై కార్యక్రమాన్ని కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పిల్లలకు చదువుతో పాటు మానసిక ఉల్లాసం క్రీడలు ఎంతో ముఖ్యమని జిల్లా స్థాయిలో ఉన్నత విద్యా సంస్థల్లో ఒకటైన బీఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థలు మరింత ఎదగాలని పేద మధ్య తరగతి విద్యార్థులకు ఉన్నత విద్యను అందించాలని యాజమాన్య సిబ్బందిని అభినందించి ఆకాంక్షించారు విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్రావు మాట్లాడుతూ మేము విద్యా సంస్థలను పెట్టింది ఆశ కోసం కాదని ఓ ఆశయం కోసమని విద్యార్థులకు మంచి విద్యను అందించడంతో పాటు మానసిక ఉల్లాసం పెంపొందించడానికి కృషి చేస్తామన్నారు అనంతరం ఎన్సీసీ విద్యార్థులు చేసిన డ్రిల్ వీక్షకులను అలరించింది ఈ కార్యక్రమంలో బిఆర్ ఆక్స్ఫర్డ్ విద్యా సంస్థల చైర్మన్ ఉన్నం భాస్కర్ రావు కరస్పాండెంట్ బండి వెంకటేశ్వర్లు డైరెక్టర్స్ జి బాలభాస్కర్ రావు బి నరేంద్రబాబు పాఠశాల డీన్ ప్రిన్సిపాల్స్ తదితర ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు ఎంత దూరం ఎలా ప్రయత్నించారు మన ముందు ఎవరున్నారు వాళ్ళు ఎలా ఎదిగారు అనేదాన్ని మనం తీసుకోవాలి తర్వాత మన బిల్లావుడు చైర్మన్ సార్ మనం ఇక్కడ నిలబడ్డామంటే ఈ ఫార్మేషన్ జరిగిందంటే ఆయనే ముఖ్య కారకుడు ఎందుకంటే ఇలాంటి గ్రామీణ ప్రాంతంలో దాదాపుగా మనలాంటి మూడు వందల మంది టీచర్స్కి ఒక ఎంప్లాయ్మెంట్ ఇచ్చి మనల్ని ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు సార్ కూడా మనం ఎంతో రుణపడి ఉంటాం అన్నమాట సో ఎవరుబడి లైఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు అన్నమాట సో ప్రతి ఒక్క టీచరు పిల్లలు కూడా ఇలా ప్రతి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకుని ఉన్నతంగా ఎదగాలి చేయాలనుకుంటే ఎన్నో వ్యాపారాలు ఉంటాయి దీంట్లో చాలా రిస్క్ ఎంత రిస్క్ అంటే ప్రతి చిన్న శాసనసభ్యులు శ్రీ వింటూరు నాగేశ్వరరావు గారికి మన విద్యా సంస్థల తరఫున నా యొక్క వందనాలు తెలియజేసుకుంటూ మేము ఎప్పుడూ చెప్తానే ఉంటాం ఈ ఆక్స్ఫర్డ్ విద్యా ఆశతో స్థాపించినవి కాదు ఒక ఆశయంతో ఒక నలుగురు కలిసి స్థాపించినటువంటి విద్యా సంస్థలు అందువల్ల ఆ యొక్క ఆశయాన్ని చేరుకోవడానికి మాత్రమే ఇక్కడ నిత్యము ప్రయత్నాలు జరుగుతుంటాయి పొద్దులోనే ఉన్నంతలోనే ఒక హై స్టాండర్డ్స్ ఎడ్యుకేషన్ ఒక హై స్టాండర్డ్స్ ఫుడ్స్ కానీ అదేవిధంగా ఉన్న పరిధిలోనే ఒక ఉన్నతమైన విద్యను అందిస్తున్నాము గడిచినటువంటి పదకొండు సంవత్సరాలుగా అయితే మీరందరూ కూడా ఒక ఆశయంతో ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా చిన్న వయసులోనే మీరు ఒక ఆశయాన్ని ఆకలింపు చేసుకొని భవిష్యత్తులో డేరుగా మీరు అనుకున్నటువంటి ని కనుక చేయగలిగితే విజయం తప్పకుండా మీ సొంతం అవుతుంది మీరు ఏ అటెంప్ట్ చేయకుండా ఏ డేరు లేకుండా ఉంటే విజయం మీ సొంత కాదు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా మాట్లాడకుండా ఉండటం కంటే మాట్లాడడం కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ రోజు ఒక ఉన్నత స్థాయిలో ఎంతో మంది తొంభై తొమ్మిది మార్కులు తొంభై ఎనిమిది మార్కులు వచ్చి కూడా ఇంటర్వ్యూస్ లో మాట్లాడటం ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు కాబట్టి విద్యతో పాటు మార్కులతో పాటు అవుట్ టు స్పీక్ అనేది కూడా మీరు డెవలప్ చేసుకుని డయాస్ మీద మాట్లాడటం గాని పది మందిలో ఏదైనా ఒక సబ్జెక్ట్ ని ఎక్స్ప్లెయిన్ చేయటం గానీ ఇలాంటి అన్ని కూడా నిత్యం ప్రాక్టీస్ చేస్తూ భవిష్యత్తులో ఈ దేశానికి అవసరమైనటువంటి ఒక ఉన్నతమైన వ్యక్తులుగా ఆకాంక్షిస్తూ వీరందరూ కూడా ఈ రెండు రోజులు చక్కగా క్రీడల్ని ఒక స్పిరిట్ తో స్పోర్ట్ స్పిరిట్ తో చక్కగా ఆస్వాదించి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఒక మంచి వాతావరణంలో హ్యాపీగా ఈ యొక్క గేమ్స్ చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి సోదరులు డిఆర్ రాక్స్ చైర్మన్ భాస్కర్ రావు గారికి అలాగే వాళ్ళ భాగస్వాములకి ఉపాధ్యాయులకి అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ పత్రికా సోదరులకి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గ్రామీణ ప్రాంతాల్లో మన పిల్లలందరూ కూడా చాలా శారీరకంగా దృఢంగా ఉంటారు శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే మానసికంగా కూడా చాలా గట్టిగా ఉంటారు ఏదైనా ఒక బాధ వచ్చినా దాన్ని తట్టుకునే శక్తి పట్టణ వాతావరణం కంటే కూడా పల్లెటూరు వాతావరణంలో ఉన్న పిల్లలు గట్టిగా ఉంటారని చెప్పి నేనైతే భావిస్తా ఉన్నా మనందరం కూడా ఒక పల్లెటూరులో ఒక కందుకూరు అంటే మనం పట్టణం అనుకోవచ్చు పెద్ద పట్టణాలతో పోల్చుకుంటే ఇది కూడా చిన్న పట్టణం అనుకుంటాం కానీ ఇది ఒక పల్లెటూరు లాంటి వాతావరణం ఇటువంటి వాతావరణంలో పెద్ద సంస్థను ఏర్పాటు చేసి మేమందరం కూడా కూర్చున్నప్పుడు ఎలా అనుకుంటా ఉంటాం ఇటువంటి ప్రాంతంలో ఇంతమంది స్టూడెంట్స్ మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టమైన అయినా కూడా మీ అందరి సహాయ సహకారాలతో ఈ రోజు జిల్లాలో నాకు తెలిసి పెద్ద సంస్థలు ఇది కూడా ఇంత స్ట్రెంగ్ ఉన్న సంస్థ నేను కూడా ఇవ్వటం భావిస్తా ఉన్నా మీరందరూ కూడా విద్యార్థులు అలాగే ఉపాధ్యాయులు అందరూ కలిసిమెలిసి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ సంస్థని ముందుకు పోతా ఉన్నారు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక ఈ రోజు పట్టణాల్లో స్కూల్స్ పోతా ఉంటే ఒక కాంక్రీట్ జి నాలుగు వందల గజాల్లోనో ఐదు వందల గజాల్లోనో స్కూల్స్ పెట్టి వాళ్ళని లేస్తే మా పెద్ద బాబుని కూడా నారాయణ స్కూల్ ఒక టూ ఇయర్స్ చేయించాం తర్వాత అనవర్తి పేరు చైతన్య స్కూల్గా వాళ్ళు ఎంత మానసికంగా రైతు పడి కూడా చదివిస్తారు వాళ్ళ అభివృద్ధి కోసమే వాళ్ళు పనిచేస్తారు కానీ ఈ విధంగా కొంచెం మానసికంగా కొద్దిగా వాళ్ళకు కూడా ఎంజాయ్మెంట్ లేక వాళ్ళు నేను ఇంకా చదవనంటే చదవనంటే దాని తర్వాత నేను రిక్వెస్ట్ చేస్తే తర్వాత ఇక్కడ బయటికి వచ్చి ఇటువంటిది అంటే పిల్లలు కూడా చదువుతో పాటు వాళ్ళ మానసికంగా సంతోషంగా ఉంటేనే అందరూ కూడా హ్యాపీగా ఉంటారు ఎందుకంటున్నా అంటే ఈ రోజు పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణంలో చదువుతో పాటు క్రీడలు అన్ని కూడా ఉంటేనే పిల్లలకి మంచి భవిష్యత్తు అని చెప్పి నేను చెబుతా ఉన్నాం ఈ రోజు ఈ కార్యక్రమానికి మాకు కూడా నెక్స్ట్ ఈ రోజు మా యువ నాయకుడు మీ శాఖ మార్పులు యువనాయకుడు లోకేష్ బాబు గారు బర్త్డే కార్యక్రమం కాబట్టి లేకపోతే కొన్ని సోదీయా ఈ గేమ్స్ కూడా పార్టిసిపేట్ చేసేవాడిని మా గురునాయకుల బర్త్డే కార్యక్రమం కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కంటిన్యూషన్ గా పదకొండు సంవత్సరాలు మళ్ళా నెక్స్ట్ పన్నెండవ సంవత్సరం అంతా బాగా జరగాలని ఈ విద్యా సంస్థ రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు పోవాలని చెప్పి ఆశిస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి అందరికీ మరొకసారి పేరు పొందిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ రాహుల్ న్యూస్